polavaram project నిర్వాసితులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రాజెక్టు కోసం సర్వస్వం త్యాగం చేసి కట్టుబట్టలతో గ్రామాలను వదిలి వెళ్తున్నారు. అయితే ఇప్పుడు వారి పరిస్థితి దుర్భరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిలువ నీడలేక, తినడానికి తిండి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
polavaram project అనగానే మొదట గుర్తొచ్చేది ప్రథమంగా దేవీపట్నం గ్రామం. ఈ దేవీపట్నం నిర్వాసితుల త్యాగాన్ని నిర్వీర్యం చేసింది ప్రభుత్వం అని చెప్పొచ్చు. ఇది ప్రభుత్వ అధికారులు చేశారనేది పక్కన పెడితే పూర్తిగా నిర్భాగ్యులైపోయింది మాత్రం దేవీపట్నం వాసులు అని చెప్పొచ్చు. ఇప్పుడు దేవీపట్నం వాసులు మనతో పాటు ఉన్నారు. అసలు వీళ్ళ ఆవేదన ఏంటి, వీళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటనే వాళ్ళ మాటలను పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, అసలు మీకు ఈ polavaram project నిర్మాణం తర్వాత ఎన్నాళ్ళ నుంచి మీరు ఖాళీ చేశారు, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత పడుతున్న ఇబ్బందులు ఏంటి, అసలు మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి, వివరాలన్నీ చెప్పండి.
దేవీపట్నం ఖాళీ చేసి 4 సంవత్సరాలు అయింది సార్. 4 సంవత్సరాల నుంచి మాకు ఇల్లు లేవు, ఇల్లులు కట్టలేదండి. మాకు నీడ లేదు, గూడు లేదు. పనికి వెళ్దామంటే పని లేదు సార్. ఇక్కడ పని లేకన్నా ఎక్కడికన్నా పనికి వెళ్ళాలన్నా 100 రూపాయలు కూలి కోసం 4 కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుందండి. 9 ఎకరాలు భూమి ఇచ్చారండి. ఆ 9 ఎకరాల్లో 126 కుటుంబాలు ఉన్నాయండి. ఆ 126 కుటుంబాలకు కూడా ఇప్పటి వరకు ఆ రైతుని అడిగితే రైతేమో మేము ఇవ్వనని అంటున్నాడండి. మరి ప్రజాప్రతినిధుల్లో ఉందో, ఈ గవర్నమెంట్లో ఉందో, ఈ రైతులో ఉందో, ఎవరిలో ఉందో మాకు ఏమీ తెలియదు సార్. మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఇక్కడ తిండి లేక, పిల్లలకి చదువులు లేవండి, ఏమీ లేవండి. మొత్తం మా పూర్వీకులు ఇచ్చిన భూములు, పాడి పంట, గేది అన్నీ మేము అక్కడ వదిలేసి వచ్చేసామండి. మాకు ఏ న్యాయం చేయాలనుకుంటున్నారో చెయ్యండి. గత ప్రభుత్వం చేయలేదండి, చేస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడైనా ఈ ప్రభుత్వం అయినా మా యందు దయవుంచి మా కష్టాలన్నీ తమ కష్టాలుగా భావించి మమ్మల్ని ఆదుకుంటారని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాం.
అయితే ఇక్కడ కొన్ని ఇళ్ళు అయితే నిర్మాణం జరిగింది, ఒక 750 మంది వరకు ఇక్కడ ఉంటున్నారు. అంటే కొన్ని ఇళ్ళు నిర్మాణం జరిగింది కదా, నిర్మాణం జరిగిన ఇల్లు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు మీకు కట్టే ఇళ్ల పరిస్థితి ఎలా ఉంది?
నిర్మాణం అయిన ఇల్లులకండి ఇంకా బాత్రూములు లేవండి, కరెంట్ లేదండి, రోడ్లు లేవండి. ఇక్కడ పరిస్థితి దేవిపట్నంలో వరదలు వచ్చేటప్పుడు ఎలా అయితే ఉన్నామో ఇప్పుడు కూడా అదే పరిస్థితి అండి. ఇప్పుడైనా మా ఎందుకు దయించి మా పరిస్థితులను అర్థం చేసుకొని ప్రభుత్వం దిగి వచ్చి మమ్మల్ని ఆదుకుంటారని మేము ఆశిస్తున్నామండి.
ఇక్కడ చూడొచ్చు మనం పూర్తిగానే ఈ దేవీపట్నం నిర్వాసితులకి ఈ ఇళ్లకు సంబంధించి పట్టాలు ఇచ్చారు. ఆ స్థలాలు ఈ స్థలం మీదే, ఈ స్థలం మీదే అంటూ కూడా ఒక 126 మందికి పట్టాలు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వ అధికారులు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఆ భూమి యొక్క యజమాని పూర్తిగా ఇక్కడ కంచెను వేశాడు. కంచెను వేసి యథేచ్ఛగా వ్యవసాయం చేస్తున్నప్పటికీ గడిచిన 4 సంవత్సరాల నుంచి కూడా అధికారులను ఆశ్రయిస్తున్నారు. అధికారులు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా అధికారులు కోర్టులో ఉందని వీళ్ళకి మొండి చేయి చూపిస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం మరిన్ని వివరాలు కొంతమంది నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళ మాటలో తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇక్కడ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ఎంతమందికి రావాలి, అసలు మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి?
సుమారు మేము దేవీపట్నం గ్రామం ఖాళీ చేపించి మమ్మల్ని బయటికి తీసుకొచ్చి 4 సంవత్సరాలు అయిందండి.
4 సంవత్సరాలు బట్టి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పాడేశారండి. మేము పూర్వం మా ఇల్లు, మా వ్యవసాయాలు అక్కడ బోల్డన్ని పెట్టుకుని అవన్నీ కూడా మమ్మల్ని నీటిలో ముంచేసి మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పడేయటం జరిగిందండి. పడేసి మాకు పట్టాలు ఇచ్చారండి. అందులో 126 మందికి ఇంకా ఇల్లు లేవు, ఏమీ లేవు. అవి ఆ స్థలం రైతు హ్యాండ్ఓవర్ చేసుకున్నాడండి. గవర్నమెంట్ మాకు డబ్బు ఇవ్వలేదు కాబట్టి మేము సాగు చేసుకుంటున్నామని రైతు హ్యాండ్ఓవర్ చేసుకుంటున్నాడండి. ఇప్పుడు ఆ 126 మంది కూడా పరిస్థితి మరీ అద్భుతంగా ఉందండి. కొంతమందికి అయితే డబ్బులు పడలేదండి. R&R సమస్య, R&R డబ్బులు పడక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఇక్కడ ఉపాధి లేదు, ఏమీ లేదండి. ఇక్కడ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు. ఏంటి మమ్మల్ని 4 సంవత్సరాలు బట్టి ఉపాధి లేక నానా అవస్థలు పడుతున్నాం సార్. మాకు ఈ ఉపాధి నష్టపరిహారం అయినా సరే మాకు ఇప్పించారని మేము కోరుకుంటున్నామండి.
అయితే ఇక్కడ వీళ్ళ నిర్వేదం చూడొచ్చు, వీళ్ళు పడుతున్న ఇబ్బందులు చూడొచ్చు. అసలు దేవీపట్నం అంటేనే ఒకప్పుడు దేవీపట్నం చూస్తే ఒక ప్రకృతి సోయగాల మధ్యన సినిమా రంగానికైతే ఒక పెట్టిన పేరుగా చెప్పొచ్చు. అలనాటి అందాల రాముడు సినిమా దగ్గర నుంచి, అడవి రాముడు సినిమా దగ్గర నుంచి, నిన్నటి రంగస్థలం సినిమా వరకు కూడా పూర్తిగా కూడా అదే ప్రాంతంలో షూటింగ్లు నిర్వహించిన పరిస్థితి ఉంది. ఈ సినీ రంగానికి కూడా ఎంతో ప్రాముఖ్యత చెందిన పర్యావరణంగా చెప్పుకోవచ్చు దాన్ని. ఈ ప్రకృతి సోయగాల మధ్య, అదేవిధంగా పర్యావరణం కూడా ఎంతో ఆహ్లాదకరమైన పర్యావరణం మధ్య ఎంతో ఆనందకరమైన జీవితం గడుపుతున్న నిర్వాసితులను అయితే కనుక పూర్తిగా నిర్వీర్యం చేసిందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఏళ్ల తరబడి తాతల కాలం నాటి ఇల్లు, వంశపారంపర్యంగా వస్తున్న భూములు, ఇవన్నిటిని కూడా త్యాగం చేసి ఈ దిగువ ప్రాంతాలకి ఏదైతే ఆంధ్ర జీవనాడి అని చెప్తారో ఆ జీవనాడి యొక్క polavaram project యొక్క నిర్మాణానికి పూర్తిగా వీళ్ళ జీవితాలు అంకితం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం అంతా కూడా వీళ్ళని నిరాశ్రయం చేసి కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబెట్టిందని చెప్పొచ్చు. ఇప్పటికైనా సరే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం వీళ్ళని ఆదుకొని ఈ సమస్య నుంచి బయటకు గట్టెక్కించాలని ఆవేదన వ్యక్తపరుస్తున్న పునరావాస బాధితులు. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట్.